పిఠాపురము ఎలక్షన్కి ముందు అంటే కౌంటింగ్కి ముందే ఓటమి అంగీకరించినట్టే అయిపోయింది పిఠాపురం పరిస్థితి. లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ అని డబ్బా కొట్టారు. జబర్దస్త్ ఆర్టిస్టులని, మెగా ఫ్యామిలీని, తర్వాత జనసేన కార్యకర్తలు, లేకపోతే టీడీపీ కార్యకర్తలు వర్మ, టీడీపీ కార్యకర్తలు వర్మ, మొత్తం అసలు మామూలుగా కాదు. అసలు జబర్దస్త్ షో మొత్తం సెట్ మొత్తం పిఠాపురంలో దిగిపోయింది. తర్వాత టీవీ కళాకారులు వాళ్ళు, తర్వాత మెగా కుటుంబం, ఒక అల్లు అర్జున్ తప్ప నాగబాబు గారు, వరుణ్ తేజ్, అసలు మామూలు కాదు. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ. మెగాస్టార్ చిరంజీవి గారు కానీ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఫ్యామిలీ లాగా చూసుకుంటారు, ఫ్యామిలీ లాగానే చూసుకుంటున్నారు, మీరు పవన్ కళ్యాణ్ గారిని ఓటేసి గెలిపించండి అని మెగాస్టార్ గారు కానీ వేశారు. అయితే అటు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి వచ్చేసారు. ఇటా లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు కంటికి కనిపించలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కనీసం అసలు ఎక్కడున్నాడా, ఏం చేస్తున్నాడా, లేకపోతే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గెలిస్తే వస్తాడా, గెలవకపోతే అటు నుంచి అటు ఫారెన్ వెళ్ళిపోతాడా, ఇంకా ఫారెన్లోనే సినిమాలు చూసుకుంటాడా, ఫారెన్లోనే సెటిల్ అయిపోతారా అనే విధంగా తయారైందని చెప్పుకోవచ్చు. కనీసం అప్డేట్ అసలు పవన్ కళ్యాణ్ గారు ఏడున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చారా లేకపోతే విదేశాల్లోనే ఉన్నాడు అనేది ఒక్కటంటే ఒక్కటి అప్డేట్ లేదు. మొత్తానికి పిఠాపురం ఓడిపోతారని కన్ఫర్మ్ చేసుకొని ఇంకా విదేశాల్లోనే సెటిల్ అయిపోయినట్టుంది పవన్ కళ్యాణ్ గారు. లేకపోతే కనీసం మహా అంటే ఇంక 2 రోజులు ఉంది అంతే. ఇంక 2 రోజులు ఉంది అన్న టైంగానే పిఠాపురంలో గెలుస్తానని నమ్మకం ఉంటే ఆల్రెడీ దిగిపోయి పిఠాపురంలో సిట్టం వేయచ్చు కదా, పిఠాపురంలో కట్టించుకోవచ్చు కదా. ఏం కట్టించుకుంటారులే, ఆల్రెడీ ఓడిపోతామో మేము గెలవలేరు అనేది ఎలక్షన్స్కి ముందే తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాతనే ఏదైనా నిలబడాలి కదా, ఏదైనా పార్టీ పెట్టాము నిలబడాలనే విధంగా పిఠాపురంలో నిలబడి చేశాడే తప్ప గెలుస్తాము ఖచ్చితంగా మేము గెలిచి తీరుతాము ఈసారి అసెంబ్లీలోకి పోతామనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికంటే ఎక్కడ కనిపించింది లేదు. చూడండి వంగ గీత గారు చూడండి, ఈసారి ఎలా అయినా గెలవాలి, నేను ఎలా అయినా జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్లాగా ఇవ్వాలా పిఠాపురాన్ని, పిఠాపురాన్ని అభివృద్ధి చేసుకోవాలనే విధంగా ఒక కసి అయితే కనిపించింది వంగ గీత గారిలో. కానీ పవన్ కళ్యాణ్ గారిలో లేదు. ఆ జబర్దస్త్ టీంని తీసుకొచ్చి ఫ్యామిలీని తీసుకొచ్చి ఏదో ప్రసారం చేయాలా అనే విధంగా ప్రసారం చేశారే తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికైతే పిఠాపురం ఓడిపోతారని కన్ఫర్మ్ తోటే విదేశాలు పారిపోయాడనే చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు.